మిత్రులారా నమస్తే. మహాశక్తివంతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో వందవ శ్లోకం నుండి నూట ఐదవ శ్లోకం వరకు పారాయణ చేసుకుని భావాల్ని తెలుసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయ దంష్ట్రోజ్వలాక్షమాలాదిధరా రుధిర సంస్థితా కాళరాత్ర్యాదిశక్తౌఘవృతా స్నిగ్ధౌదనప్రియా మహావీరేంద్రవరదా రాకిన్యంబాస్వరూపిణీ మణిపూరాబ్జనిలయ వదనత్రయ సంయుతా వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృతా రక్తవర్ణా మాంసనిష్ఠా గూఢాన్న ప్రీతమానసా సమస్తభక్త సుఖదా లాకిన్యంబాస్వరూపిణీ స్వాధిష్ఠానాంబుజగత చతుర్వక్త్రమనోహరా శూలాద్యాయుధ సంపన్నా పీతవర్ణాతిగర్వితా మేధోనిష్ఠా మధుప్రీతా బందిన్యాది సమన్వితా దధ్యన్నాసక్త హృదయా కాకినీరూపధారిణీ. మిత్రులారా, భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత వీడియోలో మనం ఈ షట్చక్రాలలో షట్చక్రాలలో మొదటిది మూలాధార చక్రం అయినప్పటికీ పంచభూతాలలో మొట్టమొదటైన ఆకాశ తత్వం కలిగినటువంటి విశుద్ధి చక్రం గురించి చెప్పుకున్నాం. ఆ విశుద్ధి చక్రంలో పదహారు దళాలు కలిగినటువంటి పద్మం, ఆ నుంచి అహా వరకు అక్షర శక్తులు ఆవరింపబడి ఆ మధ్యలో కర్ణిక యందు వజ్రేశ్వరీదేవి లేదా డాకినీదేవిని డాకినీదేవి కొలువై ఉండటం గురించి, ఆ తల్లికి పాయసాన్నం నైవేద్యంగా ఇష్టమని, ఆ తల్లి సప్తధాతువుల్లో చర్మధాతువును ఆశ్రయించి ఉంటుందని చెప్పుకున్నాం. ఇవాళ ఆ విశుద్ధి చక్రం తర్వాత హృదయస్థానంలో ఉండే అనాహతాబ్జ నిలయ, అనాహతాబ్జం, అనాహత చక్రము. ఈ అనాహత చక్రంలో పన్నెండు పద్మాలు, పన్నెండు పద్మ దళాలు ఉంటాయి. ఆ పన్నెండు పద్మ దళాల మధ్యలో కొలువైనటువంటి తల్లి శ్యామాభా, శ్యామల వర్ణం, నలుపు వర్ణం కలిగినటువంటి తల్లి. వదనద్వయ, రెండు ముఖాలతో ప్రకాశించేటటువంటి తల్లి. దంష్ట్రోజ్వల, ప్రకాశించేటటువంటి దంష్ట్రలు కోరలు కలిగిన తల్లి, లేదా మెరిసే దంతాలు కలిగిన తల్లి. అక్షమాలాదిధరా, అమ్మవారి నాలుగు చేతుల్లో అక్షమాల, త్రిశూలం, కపాలం, డమరుకం ధరించి ఉంటారు. రుధిర సంస్థిత, ఈ అనాహత చక్రంలో తల్లి రుధిర సంస్థిత. రుధిరం అంటే రక్తం. సప్తధాతువులలో రక్తాన్ని ఆశ్రయించి ఉండేటటువంటి తల్లి. కాళరాత్ర్యాది శక్తౌఘవృత, మరి ఈ చక్రంలో ఉండేటువంటి పన్నెండు దళాలలో కా నుంచి ఠా వరకు అక్షర మాతృకా శక్తులు ఉంటాయి. ఆ శక్తులు అమ్మవారి చుట్టూ ఆవరింపబడి ఉంటాయి. కా కాళరాత్రి, ఖ ఖాతీత, గ గాయత్రి, ఘ ఘంటాధారిణి, ఞ ఞమిని, చ చంద్ర, ఛ ఛాయ, జ జయ, ఝ ఝంకారిణి, ణి జ్ఞానరూపిణి, ట టంకహస్త, ఠ ఠంకారిణి. ఇలా పన్నెండు అక్షర శక్తులు పన్నెండు దళాలలో అమ్మవారి చుట్టూ ఆవృతమై ఉంటారు. స్నిగ్ధౌదన ప్రియా, అమ్మవారికి నెయ్యితో కలిపిన అన్నం నైవేద్యంగా ఇష్టపడుతుంది. మహావీరేంద్ర వరద, మహావీరుడైనటువంటి ప్రహ్లాదుడికి ఇంద్రుడికి వరాలనిచ్చి అభయాన్నొసిగిన తల్లి అని అర్థం చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఇంద్రియాలను జయించిన వాళ్ళే వీరులు. ఇంద్రియాలను జయించి అమ్మవారిని ఉపాసించేటటువంటి ఆ మహావీరులకు వరాలను ఒసగే తల్లి అని ఒక అర్థం. మానవులను వీర్యవంతులుగా చేసేటటువంటి తల్లి అని అర్థం చేసుకోవచ్చు. మరొక అర్థం, సోమయాగంలో ఒక యజ్ఞపాత్రను ఉపయోగిస్తారు. ఆ యజ్ఞపాత్ర పేరు మహావీర్. కాబట్టి యజ్ఞయాగాలు నిర్వహించే వారిని కూడా వరాలను ఒసగే తల్లి అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. రాకిన్యంబాస్వరూపిణి, అమ్మవారు విశుద్ధి చక్రంలో డాకినీదేవిగా అయితే ఈ అనాహత చక్రంలో రాకినీదేవిగా అమ్మవారు ప్రకాశిస్తూ ఆ స్వరూపంలో ప్రకాశిస్తూ ఉంటారు. మణిపూరాబ్జనిలయ, అనాహత చక్రం తర్వాత మణిపూరాబ్జ నిలయం. మణిపూర చక్రం అంటే ఈ నాభి దగ్గర ఉన్నటువంటి చక్రం. మణిపూరం పది పద్మదళాలు కలిగినటువంటి చక్రం. ఈ చక్రంలో కొలువైన తల్లి. వదనత్రయ సంయుత, అమ్మవారు ఇందులో మూడు ముఖాలతో ప్రకాశిస్తూ ఉంటారు. వజ్రాదికాయుధోపేత, అమ్మవారు తన నాలుగు చేతుల్లో వజ్రాయుధము, శక్తి, దండము, అభయముద్రలను కలిగి ఉంటారు. డామర్యాదిభిరావృత. మరి ఆ పది పద్మదళాలలో అక్షర శక్తులు ఏవంటే డా నుంచి ఫా వరకు డా డామరి, ఢ ఢంకారిణి, అణ ణామరి, త తామసి, థ థాస్య, the Dakshayani, ధ ధాత్రి, న నంద, ప పార్వతి, ఫ ఫటకారి, ఇలాంటి అక్షర శక్తులు అమ్మవారి చుట్టూ ఆవరింపబడి ఉంటాయి. రక్తవర్ణ, అమ్మవారు ఎరుపు వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటారు. మాంసనిష్ఠ, ఈ మణిపూర చక్రంలో అమ్మవారు సప్తధాతువులలో మాంసధాతువును ఆశ్రయించి ఉంటుంది. గుడాన్న ప్రీతమానస, అమ్మవారికి బెల్లంతో వండినటువంటి అన్నం నైవేద్యంగా ఇష్టపడుతుంది. సమస్త భక్త సుఖదా, సమస్త భక్తులకి సుఖాన్ని ప్రసాదించేటటువంటి తల్లి. లాకిన్యంబాస్వరూపిణి, మరి ఈ చక్రంలో అమ్మవారు లాకినీదేవి స్వరూపంలో ప్రకాశిస్తూ ఉంటారు. స్వాధిష్టానాంబుజగత, మణిపూర చక్రం తర్వాత స్వాధిష్టాన చక్రం. ఈ స్వాధిష్టాన చక్రంలో ఆరు పద్మదళాలలో అమ్మవారు ఆ దళాల మధ్య కర్ణికలో ప్రకాశిస్తూ ఉంటారు. చతుర్వక్త్ర మనోహర, ఇందులో అమ్మవారు నాలుగు ముఖాలతో భాసిస్తూ ఉంటారు. శూలాద్యాయుధ సంపన్న, అమ్మవారి నాలుగు చేతులలో త్రిశూలము, పాశము, కపాలము, అభయహస్తం ధరించి ఉంటారు. పీతవర్ణ, అమ్మవారు పసుపు పచ్చటి వర్ణం, బంగారు వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటారు. అతిగర్విత, అన్ని అంశాలలో నిండుగా సంపూర్ణంగా ఉండేటటువంటి ఆ తల్లి కలిగినటువంటి ఒక విశ్వాసమే అతిగర్విత, లేదా సౌందర్యము సంపదలతో కూడిన అతిశయాన్ని కలిగినటువంటి తల్లి. మేధోనిష్ఠ, మేధోనిష్ఠ సప్తదా ధాతువులలో మేధస్సు అనేది ఒక ధాతువు. ఆ ధాతువునందు ధాతువును ఆశ్రయించినటువంటి తల్లి. మధుప్రీత, తేనె పట్ల ప్రీతి కలిగినటువంటి తల్లి. బందిన్యాది సమన్విత, మరి ఈ స్వాధిష్టాన చక్రంలో ఆరు పద్మదళాలలో ఆరు అక్షర శక్తులు ఆవరింపబడి ఉంటాయనుకున్నాం కదా. ఆ అక్షర శక్తులు బా నుంచి లా వరకు. బ బందిని, భ భద్రకాళి, మ మహామాయా, య యశస్విని, ర రమా, ల లంబోష్ఠిత, ఇలా ఆరు శక్తులు అమ్మవారి చుట్టూ ఆవరింపబడి ఉండేటటువంటి తల్లి. దధ్యన్నాసక్త హృదయ, ఇక్కడ పెరుగన్నం నైవేద్యంగా ఇష్టపడేటటువంటి తల్లి. కాకినీ రూపధారిణి. అమ్మవారు ఈ స్వాధిష్టాన చక్రములో కాకినీ రూపం ధరించి ఉంటారు. మిత్రులారా, తర్వాతి నామాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.